Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏప్రిల్ పెన్షన్లు పంపిణీపై కీలక అప్డేట్. నేడు పెన్షన్ నగదు విత్డ్రాకు ప్రభుత్వం సర్కులర్. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. మీ నుంచి ఒక లైక్ మాత్రమే ఆశిస్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ పెన్షన్ల పంపిణీపై కీలక అప్డేట్. నేడే పెన్షన్ నగదు విత్డ్రాకు ప్రభుత్వం సర్కులర్. ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీకి కీలక అప్డేట్ వచ్చింది. వరుసగా 3 రోజుల పాటు బ్యాంకులకు సెలవు రావడంతో ఈ నెల 29నే పెన్షన్ నగదును బ్యాంకుల నుంచి విత్డ్రా చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సర్కులర్ జారీ చేసింది. అలాగే పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు పెన్షనర్లకు శుభాకాంక్షలు తెలియజేయాలని సూచించింది. ఈ మేరకు SERP chief executive officer CEO Karuna వాటిని జారీ చేశారు. ntr bharosa పెన్షన్లు ఏప్రిల్ 1న పెన్షన్ల పంపిణీ, నగదు విత్డ్రా ఇన్ఫర్మేషన్, వాయిస్ మెసేజ్ విషయం కొన్ని సూచనలు జారీ చేశారు. అలాగే పెన్షన్ పంపిణీపై కూడా కొన్ని సూచనలు చేశారు. పెన్షన్ పంపిణీ ఏప్రిల్ 1న ఉదయం 7 గంటలకు ప్రారంభం కావాలి. చాలామంది పెన్షనర్లకు మొదటి రోజున పంపిణీ చేయాలి. మిగిలిపోయిన పెన్షన్లు రెండవ రోజున అంటే ఏప్రిల్ 2వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని సూచించారు. బ్యాంకులకు వరుసగా సెలవులు. వాస్తవానికి నెల చివరి బ్యాంకు పనిదినం రోజున సంబంధిత బ్యాంకు శాఖలలో నగదు అందుబాటులో ఉంచారు. దానిని విత్డ్రా చేసుకొని పెన్షనర్లకు 1వ తేదీన పంపిణీ చేస్తారు. అయితే ఈ నెల 30, 31 తేదీలలో ప్రభుత్వం సెలవు దినాలు. అలాగే ఏప్రిల్ 1 బ్యాంకు వార్షిక ముగింపు, యాన్యువల్ క్లోజింగ్ డే సెలవు కానుక పెన్షన్ మార్చి 29న శనివారం సంబంధిత బ్యాంకు శాఖలలో పెన్షన్ నగదును అందుబాటులో ఉంచారు. గ్రామీణ ప్రాంతాల్లో panchayat secretary, PS welfare education assistant, WEA, పట్టణ ప్రాంతాల్లో ward administration secretary, WAS ward welfare development secretary, తర్వాత WWDS మార్చి 29న నగదు డ్రా చేయాలని సంబంధిత పెన్షన్ డిస్ట్రిబ్యూటర్మెంట్ ఫంక్షనర్లకు వారు కేటాయించిన పెన్షన్ల ప్రకారం నగదును అందజేయాలని అన్ని పెన్షన్ డిస్ట్రిబ్యూట్ ఫంక్షన్లు మార్చి 30, 31 తేదీల్లో నగదును సురక్షితంగా ఉంచాలి. ఏప్రిల్ 1 నుంచి పెన్షన్లు పంపిణీ చేయాలి. పెన్షన్లకు ఆడియో సందేశం. పెన్షన్ డిస్ట్రిబ్యూట్ మొబైల్ అప్లికేషన్లో ఆడియో సందేశం 20 సెకండ్లు ప్రవేశపెట్టబడింది. వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నప్పుడు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ ఫంక్షన్లు పెన్షన్లకు శుభాకాంక్షలు తెలియజేయాలి. పెన్షన్లు సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పంపిణీల ప్రక్రియ పెన్షన్ల కోసం ఆడియో సందేశం ప్లే చేయాలి. పైలట్ ప్రతిపాదకన మొబైల్ యాప్లో వ్యక్తిగత ఆడియో సందేశాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఈ రీతిలో పెన్షన్ల సంతృప్తిని మెరుగుపరచడానికి పెన్షన్ పేరు, మొత్తాన్ని అందులో నమోదు చేయాలి. పెన్షన్ పంపిణీ కార్యనిర్వాహకులందరూ పైన పేర్కొన్న సూచనలను పాటించాలి. పెన్షన్లు పూర్తిగా సంతృప్తి చెందేలా పెన్షన్ల పంపిణీని చేయాలని ఆదేశించారు. మార్చి 29న నగదు విత్డ్రా, నగదు భద్రత ఆడియో సందేశంపై ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు సూచనలు జారీ చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు సీఈఓ సూచించారు. మనకి ఇది ఫ్రెండ్స్ వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. అంటే ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి మనకి 2 రోజుల ముందే ఇవ్వాలని చెప్పడం జరిగింది. కాకంటే బ్యాంకుకు సెలవు దినాలు ఉండడం వల్ల మనకి ఈ పెన్షన్ అనేది ఏప్రిల్ 1వ, 2వ తేదీ, 1వ తేదీ, 2వ తేదీలలో పెన్షన్ పంపిణీ చేయాలని ఇక్కడ సూచించడం జరిగింది. కాకంటే పెన్షన్దారులు సంతృప్తి చెందుతున్నారా లేదని ఆడియో సందేశం కూడా ఇవ్వాలని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే మనకి ఈ పెన్షన్ అనేది ఏప్రిల్ 1వ తేదీన ఉదయం 7 గంటలకే ప్రారంభం కావాలని ఇక్కడ చెప్పడం జరిగింది. మిగిలిన వారు రెండవ రోజున అంటే ఏప్రిల్ 2వ తేదీన పంపిణీ చేయాలని ఇక్కడ చెప్పారు. బ్యాంకులకు వరుసగా 3 రోజులు సెలవులు రావడం వల్ల మనకి బ్యాంకు చివరి పనిదినం రోజున బ్యాంకు శాఖలో నగదు అనేది ఇక్కడ నగదు చూసుకుంటే మనకి ఏప్రిల్ 29వ తేదీన ఎవరైతే మనకి గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వెల్ఫేర్ సెక్రటరీ దగ్గరికి డబ్బులు అనేది రావడం జరిగింది. వారు ఈ 2 రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకొని మనకి ఏప్రిల్ 1వ తేదీన, 2వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇకపోతే మనం చూసుకుంటే ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి ఈ నెల 29నే పెన్షన్ నగదును అనేది బ్యాంకుకి వేయడం జరిగింది. బ్యాంకు నుంచి గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్లు ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు అనేది విత్డ్రా చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా సర్కులర్ జారీ చేసింది. మనకి పెన్షన్ అనేది ఏప్రిల్ 1వ తేదీన, 2వ తేదీన మనకి పెన్షన్ అనే పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.